ఏనానా పేరు నవ్య, వయసు ఇరవై నాలుగు, స్థలం ఖమ్మం. అన్నయ్య వందనాలు. ఏమండి, బైబిల్ ప్రకారంగా పునర్వివాహం సరి అయినదేనా అన్నయ్య? ఎందుకంటే నేను మీ ద్వారా సత్యాన్ని తెలుసుకున్నాను. నాకు బైబిల్ పైన అవగాహన లేని సమయంలో నా తల్లిదండ్రులు తీసుకున్న నిర్ణయం వలన ఏడు సంవత్సరముల క్రిందట వివాహం జరిగిను జరిగింది. కొన్ని సమస్యల కారణంగా విడాకులు అయ్యాయి. నేను ఇప్పుడు బైబిల్ను అనుసరించి నడుచుకోవాలి అనుకుంటున్నాను. మరలా నాకు వివాహం చేయాలి అని మా కుటుంబ సభ్యులు అనుకుంటున్నారు. ఈ సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని బైబిల్ ద్వారా దయచేసి సమాధానం ఇవ్వగలరని ఇవ్వగలరన్నయ్య. అమ్మ నవ్య, మరి నీకు వివాహం జరిగింది అన్నట్టుగా నీ ప్రశ్నలో అర్థమవుతుంది. నీకు తెలియకుండా చేసేశారు ఏడు సంవత్సరాల క్రిందట, అంటే నీకు వాక్యంలోని అవగాహన లేదు అని నువ్వు అంటున్నావు. సత్యాన్ని అయితే ఇప్పుడే తెలుసుకున్నాను అంటున్నావు. నీ తల్లిదండ్రులు మొత్తానికి నిర్ణయం తీసుకొని ఏడు సంవత్సరాల కిందట వివాహం చేసుకున్నావు. ఆ తర్వాత వివాహం కూడా ఏమ్మా వి మరి విరిగిపోయింది. ఆ బంధం కూడా కొన్ని సమస్యల కారణంగా విడాకులు కూడా అయ్యాయి. నేను ఇప్పుడు బైబిల్ ప్రకారంగా అనుసరించి బ్రతకాలి అనుకుంటున్నాను. Okay, good. మరలా నాకు వివాహం చేయాలి అని కుటుంబ సభ్యులు అంటున్నారు. ఏం చేయాలి? అదే సోదరిమణి ప్రశ్న. అమ్మా, వివాహం అన్నది ఎన్నో ఎన్నోసార్లు దీనికి సంబంధించిన ప్రశ్నలు చాలామందిలో వచ్చాయి. నేను చాలాసార్లు చాలా వివరంగా నేను చెప్పాను బైబిల్ ప్రకారంగా. ఒకసారి వివాహం జరిగిన తరువాత ఇరువురిలో ఏ ఒక్కరు బ్రతికున్నా వివాహం అన్నది చేసుకోకూడదు. ఎందుకంటే ఇది బైబిల్ చెప్పిన థీరీ. లోక చట్టాలు, మనుషుల యొక్క అభిప్రాయాలు, సమాజం యొక్క ఉద్దేశాలు పక్కన పెట్టేయండి అవన్నీ. బైబిల్ చెప్పిన సూచన ఏంటంటే భర్త బ్రతికి ఉన్నంత వరకు. చూద్దాం ఒకసారి ఒక మాట. రోమీయులకు రాసిన పత్రికలో దేవుడు ఏమని రాయిస్తున్నాడో ఈ వివాహానికి సంబంధించి ఏమ్మా ఒకసారి నువ్వు చూద్దు కానీ. రోమాపత్రిక ఏడో అధ్యాయంలో ఏమంటున్నాడో ఒకసారి చూడమ్మా. రెండో వచనం, రోమపత్రిక ఏడో అధ్యాయం రెండో వచనం. భర్త గల స్త్రీ భర్త బ్రతికియున్నంత వరకే ధర్మశాస్త్రం వలన అతనికి బద్దురాలు. అంటే బ్రతికున్నంత వరకు నువ్వు అతనికి బద్దురాలివే. ఈ చట్టాలు కానీ, ఈ మనుష్యులు కానీ, పెద్ద మనుషులు కానీ విడదీయాలి అనుకోవడం తప్పు. ఏమండి, మరి గతంలో నేను ఒక ఒక కుటుంబం గురించి చెప్పాను. ఒక ఒక ఆయన దగ్గర నమ్మకంగా పనిచేసే వ్యక్తి, ఒక సేవకుని దగ్గర ఉన్న వ్యక్తి విడాకులు తీసుకున్నాడు అని నేను చెప్పాను. ఏమండి, మరి ఈ మాటలు విన్న తరువాత మరలా వాళ్ళు తిరిగి తమ కుటుంబాన్ని నిలబెట్టుకోవడం కోసం మరి విడిచిపెట్టిన అమ్మాయి ఏ అమ్మాయి దగ్గర అయితే విడిపోయారో తిరిగి అమ్మాయి దగ్గరికి పెద్దలైన వాళ్ళు మరలా సంప్రదించి, అమ్మ ఏదో జరిగింది ఏదో జరిగింది, బైబిల్ ప్రకారంగా మనం కలిసి ఉండాలి కదా, మీరు విడిపోకూడదు కదా, ఎందుకంటే బైబిల్ ప్రకారంగా భర్త బ్రతికినంత వరకు కూడా నువ్వు ధర్మశాస్త్ర ప్రకారంగా బద్దురాలవే కదా, అసలు విడాకులనేవే దేవుడు అంగీకరించలేదు కదా, కనుక మనం పెద్దలుగా మేము మీ ఇద్దరినీ కూడా జతపరచాలి అనుకుంటున్నాం అన్నప్పుడు, ఏమంటే ఆ పెద్దల ద్వారా నిన్న విన్న మాట ఏంటో తెలుసా? ఇక మా అమ్మాయిని అబ్బాయితో ఉంచటం మాకు ఇష్టం లేదు అనేసరటండి. వాళ్ళ క్రైస్తవులు వాళ్ళు. అంటే చేయటానికి ముందు అంగీకరించిన మీరు ఏవో వ్యక్తిగతమైన కారణాల చేత ఏమైనా లోపాలు దోషాలు ఏమైనా ఉన్నాయనుకోండి, పెద్దలు ఎందుకున్నారు? వాక్యం తెలిసిన అనుభవజ్ఞులు ఎందుకున్నారు? వాళ్ళ దగ్గర సలహా సూచనలు తీసుకొని మీ సమస్యను పరిష్కరించుకోవడానికి చూడాలి. కానీ లోకంలో ఎవరో పనికిరాని పెద్ద మనుషులను కూర్చోబెట్టి లోకంలో ఏదో చట్ట ప్రకారంగా ఏదో విడిపోవచ్చు, అలాంటప్పుడు ఎందుకు మీరు ఈ సంబంధాలు తగిలించుకుంటున్నారు? కనుక వివాహ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆ తల్లి కానీ ఆ కూతురు కానీ వాళ్ళకి కలవాలన్న మనసు లేదు వాళ్ళకి. అంటే బైబిల్తో వాళ్ళకి సంబంధం లేదా? బైబిల్లో ఏదో చెప్తుందండి, బైబిల్తో మనకేం సంబంధం? ఇక్కడ చదవండి, బైబిల్తో ఒకళ్ళు మీకు సంబంధం లేదు అనుకుంటే అసలు మీరు క్రైస్తవులే కారు. ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందో చూడండి. ఖచ్చితంగా మీరు బైబిల్ను గౌరవించాలి. బైబిల్ను గౌరవించటం లేదు అంటే అసలు దేవుని మీరు గుర్తించటం లేదని అర్థం. ఏదో పేరుకు ముసుగేసుకుని ప్రార్థన చేయటమనో, ఏదో ఆదివారం గుడికి వెళ్ళి కానుక ఇవ్వటమో, వాక్యం వినటమో, ఏదో తెల్లవారు లేచి ప్రార్థనలు చేయటం, ఇవి కాదు భక్తికి మూలం. చాలాసార్లు మీకు చెప్పాను, భక్తి అనగానే బైబిల్లో రాయబడిన మాటలను మీరు గౌరవించడం భక్తి, దేవుని మాటల ప్రకారంగా మీరు ప్రవర్తించడం భక్తి. అట వాటన్నిటినీ ప్రక్కన పెట్టేసి దేవుని మాటలను మీరు పెడ పెడచెవిన పెట్టి మీ సొంత నిర్ణయాలు తీసుకొని మనుషుల మీద పగ, కక్ష, ద్వేషం. అంటే నీ భర్తను మార్చుకోవడం నువ్వు మార్చుకోలేవా? అంటే దేవుడు మార్చుకోగలవో లేవో అని దేవుడు అన్న మాట తప్ప? అంటే నీ మాట రైట్ అనమాట బైబిల్ కన్నా, నీ అనుభవం గొప్పదనమాట దేవుడు అనుభవం కన్నా. ఏమనాలి? అలాంటి వాళ్ళతో సహవాసం చేయకుండా. మరలా చెప్తున్నాను, బైబిల్ను గౌరవించని ఏ కుటుంబంతోనైనా సరే ఎవ్వరు సహవాసం చెయ్యకండి. ఎందుకంటే దేవుణ్ణే గౌరవించిన వాళ్ళు, లోకంలో పెద్దలను గౌరవించేవాళ్ళు, లోకంలో వాళ్ళ సమస్యలను గౌరవించేవాళ్ళు, వాళ్ళ యొక్క ఇష్టాలను గౌరవించుకునేవాళ్ళు, కానీ దేవుని ఇష్టానికి మాత్రం లోబడిన వాళ్ళు. నిజంగా ఒకళ్ళు దేవుని ఇష్టానికి మీరు లోబడేవాళ్ళు అయితే ఈ మాట చదవండి, ఏమంటున్నాడు? ఏంటది? భర్త భర్త గల అంటే పెళ్ళి అయిపోయింది మీ ఇద్దరికీ, మీ ఇద్దరు కలిసి ఉన్నారు, వివాహం జరిగింది, భర్త బ్రతికే ఉన్నాడు. భర్త బ్రతికి ఉన్నంత వరకే ధర్మశాస్త్రం వల్ల అతనికి బద్దురాలు. కానీ భర్త చనిపోయిన ఎడల భర్త విషయమైన ధర్మశాస్త్రం నుండి ఆమె విడుదల పొందెను. కాబట్టి భర్త బ్రతికి ఉండగా ఆమె వేరొక పురుషుని చేరిన ఎడల వ్యభిచారిణి అనబడును. గాని భర్త ఆమె ధర్మశాస్త్రం నుండి విడుదల పొందెను గనుక వేరొక పురుషుని వివాహము చేసుకొనినను వ్యభిచారిణి కాకపోవును. అర్థమైంది మాట? అంటే తొందరపడి వివాహాలు చేసుకొని ఆ తర్వాత సమస్యలు వచ్చేసి విడిపోయి ఏమంటే కోర్టులకు వెళ్ళి చాలామంది విడాకులు తెచ్చేసుకున్నారు. అయితే కోర్టు గ్రాంట్ చేసింది కాబట్టి డై డైవర్స్ ఇచ్చేసింది కాబట్టి మీరు విడుదల పొందాలనుకున్నారా? ఈ చట్టం నుంచి, బైబిల్ చట్టం నుంచి మీకు ఇంకా విడుదల రాలేదు. దేవుడు మీకు విడుదల ఇవ్వలేదు. మరి విడుదల ఎప్పుడు అంటారా? ఇద్దరిలో ఏరో ఎవరో ఒకరు చనిపోవాలి. అంటే అమ్మాయి అయినా చచ్చిపోవాలి, అబ్బాయి అయినా చచ్చిపోవాలి. ఇద్దరు బ్రతుకుంటుండగా ఇద్దరు ఎవరిని వివాహం చేసుకున్నా మీరు బైబిల్కు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు అన్నది బైబిల్ చెప్పిన నిజం. కనుక మీ తల్లిదండ్రులు తెలిసి నేరం చేసినా చెయ్యకపోయినా అవగాహన లోపంతో చేసినా బైబిల్ బైబిలే. నీ తల్లిదండ్రులు తప్పు కావచ్చమ్మా. ఇప్పుడు సోదరీమణి నవ్వి అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, నా తల్లిదండ్రులు నాకు ఆ రోజు వాక్య అవగాహనలా తల్లిదండ్రులు చేసేశారు, ఏడు సంవత్సరాలైంది వివాహం అయిన తర్వాత విడాకులు తీసేసుకున్నాం, ఇప్పుడు ఆయన బతికే ఉన్నాడు, మరి ఇప్పుడు నాకు వేరే పెళ్లి చేయాలి అనుకుంటున్నారు. వాళ్ళకు అనుభవం లేక లోక సంబంధమైన మనుషులు చూచిన పై పై మెరుగులను చూచి ఏమండి మంచి చెడ్డలు ఆలోచించకుండా సంబంధాన్ని కలిపేసుకున్నారు. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఏవో సమస్యలు తలెత్తాయి. తలెత్తాయి కాబట్టి మరలా చట్టం దగ్గరికి వెళ్ళిపోయారు, విడాకులు తీసేసుకున్నారు. ఇప్పుడు మరలా ఇంకొక పెళ్లికి సిద్ధపడిపోతున్నారు. ఎందుకంటే మరి సమాజంలో నీ మీ అమ్మాయికి ఎంతకాలం పెళ్లి చేయకుండా ఉంటావమ్మా, వయసుకు వచ్చిన ఈడుకు వచ్చిన అమ్మాయి ఇంట్లో పెట్టుకొని ఎంతకాలం ఉంటారని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఈ ఈ పాపిష్టి మాటలు మాట్లాడుతుంటారు. అవునా? మరి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ యొక్క ఒత్తిడి తట్టుకోలేక ఇప్పుడు మరలా ఆడబిడ్డ దగ్గరికి వచ్చి అమ్మ ఇంకో పెళ్లి చేసేయాలనుకుంటున్నాం. మరి ఈ పెళ్లి కూడా ఒకవేళ పెడాకులుగా మారితే అసలు చేసుకోవడానికి అనుమతి ఉందా? బైబిల్లో ఏమని రాయబడింది? చట్టం. దేవుడు పీనల్ కోడ్లో ఏముంది? నీ భర్త బ్రతికి ఉన్నంత వరకు నీకు ఇంకా విడుదల రాలేదు, నీ దగ్గర లేడు, నేను విడిచిపెట్టిపోయాడు, కానీ బ్రతికున్నాడు. బ్రతికున్నంత వరకు నువ్వు బద్దురాలివే. చనిపోయిన తరువాత నీకు విడుదల, భర్త కానీ భార్య కానీ. ఆ మాట చూడండి చివరిలో మూడో వచనం చివరి మాట చూడండి. భర్త చనిపోయిన ఎడల ఆమె ధర్మశాస్త్రం నుండి విడుదల పొందెను గనుక వేరొక పురుషుని వివాహము చేసుకును వ్యభిచారిణి కాకపోవును అన్నాడు. అంటే ఒకళ్ళు భర్త బ్రతికుంటుండగానే విడాకులు తీసుకుని వేరొకళ్ళు పెళ్లి చేసుకుంటే ఆమె ఏమవుతుంది? వ్యభిచారి అనే కదా అక్కడ ఆ మాటకు అర్థం. కనుక తెలిసి తెలిసి మీ కుమార్తెను వ్యభిచారిణిగా చేస్తారా లేదా మీరు వ్యభిచారిగా మారిపోతారా? ఆలోచించుకోండి ఒకసారి.
ఎందుకంటే దేవుడు చెప్పాడు, దేవుడు మాటను గౌరవించక తప్పదు. కనుక వివాహం అందుకే చేసుకునేటప్పుడే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. నూటికి పదిసార్లు మేము చెబుతూనే ఉంటాం, చాలా జాగ్రత్త, చాలా జాగ్రత్త. వయసులో, యుక్త వయసులో ప్రవేశించేసరికి తల్లిదండ్రులు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినేసి పెళ్ళంటే సందడి, తొందరగా సంబంధం కలిపేసుకుందాం, తొందరగా మెడలో మూడు ముళ్ళు వేయించేద్దాం. ఆ తర్వాత ఏం చేస్తారు? <laughs> వాళ్ళ కర్మకు వాళ్ళని విడిచిపెడతారు. ఆ తర్వాత ఏమైనా సమస్యలు వచ్చేసరికి ఈ నెత్తి మీద వేసుకొని మరలా గొడవలు, అల్లర్లు, కొట్లాట్లు, పోలీస్ స్టేషన్లు, కోర్టు కేసులు, ఇదిగోండి ఆఖరికి చివరికి విడాకులు. చట్టం అంగీకరిస్తే అంగీకరించవచ్చు, ఇండియన్ పేనల్ కూడా అంగీకరించవచ్చు ఒకరిని మీరు విడిచిపెట్టి ఇంకొకరు వివాహం చేసుకోవడం అనేది. అవునా? ఇప్పుడు అమెరికాలో ఉందండి ఏంటి రిలేషన్షిప్. ఈ మధ్య మన దేశంలో కూడా ఈ దౌర్భాగ్యం వచ్చింది కదా. ఏమని? ఏమంటే ఇప్పుడు మేము రిలేషన్లో ఉన్నామండి. ఏం రిలేషన్? పెళ్లి కాలేదు ఇద్దరికీ, కానీ సహజీవనం. <laughs> వీళ్ళు కాపురం చేస్తున్నారు, ఒకే గదిలో ఉన్నారు. ఏమండి, ఈమె ఉద్యోగం ఈమెదే, ఆయన ఉద్యోగం ఆయనదే, కానీ వీళ్ళిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుంటున్నారట. అంటే ఒకరినొకరు పెళ్లి కాకుండా ఒక దగ్గరే ఉండు ఉంటూ భార్యాభర్తలుగా సహజీవనం చేస్తూ ఒకరినొకరు అర్థం చేసుకుంటున్నారా? ఆ తర్వాత నచ్చితే పెళ్ళట, నచ్చకపోతే విడిపోతాం, ఎవరి మార్గం వాళ్ళదే. దీనిని మరి బైబిల్ అనుమతిస్తుందంటారా? లోకంలో ఏం జరుగుతుందనేది వద్దు. మీరు లోకంలో ఉన్న దానికి విలువ అనుకుంటే లోక ప్రకారంగా జీవించండి. బైబిల్ ఎందుకు, బైబిల్ దగ్గరికి ఎందుకు రావడం? ఇప్పుడు దేవుడికి భిన్నంగా ఉందండి. ఒక్క మాటలో చెప్ప, ప్రపంచం అంతా దేవుని చట్టానికి భిన్నంగానే ఉంది. దేవుడు ఆడదానికి మగవాడికి పెళ్లి చేస్తే ఇద్దరు మగవాళ్ళకి పెళ్లి చేస్తున్నారు, ఆడాళ్ళకి పెళ్లి చేస్తున్నారు, జంతువులకి ఇచ్చి కూడా పెళ్లి చేస్తున్నారు. ఏం చేద్దాం? లోకంలో ఉన్న వాళ్ళు అందరూ చేస్తున్నారు కాబట్టి రైటనా? వద్దు, ఆ జడ్జిమెంట్ ఇవ్వకండి ఎప్పుడు కూడా. అమెరికాలో అంటే అగ్రరాజ్యం నిర్ణయం తీసుకుంది కాబట్టి రైటా? ఏమండి, అబార్షన్ చట్టబద్ధం చేసిన దేశాలు చేసే కాబట్టి గొప్ప అగ్రరాజ్యాలు కాబట్టి చంపేయడం రైటా? కాదు కదా. ఇక్కడ దేశం చేస్తుందా ప్రజలు చేస్తున్నారు అనేది కాదు, దానిని బైబిల్ అనేది చూడాలి. ఈరోజు ప్రపంచంలోని దేశాలన్నీ ఒక ప్రక్కకు వచ్చి విడాకులు తీసుకోవచ్చు అని చట్టం చేసినా బైబిల్ విడాకులు తీసుకోవడం తప్పు అంటే అది తప్పే. అర్థం ఉందో లేదో? లోకంలో ఉన్న చట్టాలన్నీ ఆమోదించవచ్చు, కానీ బైబిల్లో చచ్చిన తర్వాత ప్రతి వాడు క్రీస్తు న్యాయస్థానం దగ్గర నిలబడాలి. మర్చిపోయారా? ఈ న్యాయస్థానాల ముందు, ఈ చట్టాల ముందు ఎంతకాలం ఉండి ఉంటారు మీరు? బ్రతుకున్నంత వరకు. చచ్చాక ఇంకా ఉంది జీవితకాలం, నో ఎండ్, ముగింపు లేదు. మరి ఆ జీవితకాలంలో ఆ చట్టం మీకు అప్లై అవుతుంది. ఆఫ్టర్ ఆల్ ఈ చట్టం అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలండి ఈ చట్టం మనకి అప్లై అయ్యేది.
పరిమితి కాలం ఉండే చట్టం మీకు కావాలా? అనంతకాలం మీకు అప్లై అయ్యే చట్టం కావాలా? మనుషులు ఈ రెండు చట్టాల మధ్య ఏది అసలు సిసలైన చట్టమో తెలుసుకోలేకపోతున్నారండి. ఆ చట్టానికి సంబంధించిన రూల్స్ ప్రకటించేవారు లేరు. కనుక వాళ్ళకి నచ్చిన చట్టాలు చేసుకుంటున్నారు, వాళ్ళకి నచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఇది ఎంత దారుణం, ఇది ఎంత తప్పు. ఏమండి, మనుష్యులకు ఆమోదమైంది, మనుష్యులకు మేలు కలిగింది, మనుషుల దృష్టిలో గొప్పది, దేవుని దృష్టిలో అసహ్యం అన్నాడు. అవునా? మనుషుల దృష్టిలో గొప్పదే, మన దృష్టి మనుషుల దృష్టిలో చాలా గొప్పది, అయితే దేవుని దృష్టిలో అసహ్యమైనదిగా ఎంచబడుతుంది. కాబట్టి లోకంలో మనుషులు అంగీకరించారా లేదా, చట్టాలు అంగీకరించారా లేదా? మరి చట్టాలు అంగీకరిస్తున్నాయి కదండి, మ్యూచువల్ డైవర్స్కి అనుమతిస్తున్నాయి కదండి. అయితే ఇక్కడ బైబిల్ చట్టం ఒకవేళ నీకు కావాలి అనుకుంటే, ఈ చట్టంకి నువ్వు తల దించాలి అనుకుంటే, ఈ చట్టాన్ని నువ్వు గౌరవించాలి అనుకుంటే తప్పదు మరి, చాలా కఠినంగా ఉంటాయి దేవుని చట్టాలు. ఏమండి, ఇప్పుడు ఎక్కడ ఉన్నవాళ్ళు విదేశాలకు వెళ్ళి ఆ చట్టాల్లో ఎంత జాగ్రత్తగా ఉంటారు. ఇప్పుడు ఇస్లాం దేశాలకు వెళ్ళారనుకోండి, సౌదీ అరేబియా, ఏమండి, గల్ఫ్ దేశాలు, అక్కడ దొంగతనాలు ఏమి ఉండవండి. దొంగతనం చేస్తే నడి రోడ్డు మీద చేతులు నరికేస్తారండి వెంటనే. అవును, అంటే శిక్షలు చాలా కఠినతరంగా ఉన్నాయి అక్కడ, శిక్షలు ఉన్నాయి ఇప్పటికీ. అంటే అక్కడ చట్టాలకి నువ్వు భయపడిపోతున్నావు, అక్కడ చాలా జాగ్రత్తగా ఉంటావు, పన్నెత్త ఒక మాట అనవు, అక్కడ చాలా చట్టబద్ధంగా నువ్వు బ్రతుకుతావు విదేశాలకు వెళ్ళేటప్పుడు. మరి ఇక్కడ ఇది నీ దేశం కాదు కదా, ఈ దేశాన్ని విడిచిపెట్టి మరో దేశానికి నువ్వు పోవాలి కదా. మరి అక్కడ లాస్ అంటే పరసంబంధమైన దేవుని చట్టం ఇది, దీన్ని పక్కన పెట్టేస్తావా? తాత్కాలికమైన ఈ చట్టాల కోసం మీరు ఆలోచిస్తున్నారే కానీ శాశ్వత కాలం మీ మీద అమలు జరిగే చట్టం గురించి, బైబిల్ గురించి ఈ సమాజం ఆలోచించక తప్పు చేస్తుంది. కనుక బైబిల్ చట్టం ఏంటో అనేది వీళ్ళకి ఇప్పుడు అర్థం కాదండి. వీళ్ళు చెప్తే మతం అంటారు. కానీ కన్ను మోస్తారే, ఎప్పుడైతే మీ చివరి శ్వాస విడిచిపెడతారే, లాస్ట్ టైం మీ గుండె కొట్టుకోవడం ఆగిపోతుందే, ఈ కట్టెలోంచి బయటకు వచ్చేస్తారే, అప్పుడు అప్లై అవుతుంది మీకు దేవుని చట్టం. అప్పుడు మీకు అర్థమవుతుంది మొత్తం అంతా ఈ చట్టం క్రింద మనం అంతా ఉన్నాం. ఎందరు చెప్పాడే, రొమ్ము కొట్టుకుంటున్నాడు జనాలు చూసి, అయ్యో ఎంత తప్పు చేశామే, ఎంత తప్పు చేశామే. ఆ రోజు వాడు రొమ్ము కొట్టుకున్న ప్రయోజనం ఏముంది చెప్పండి రా. కనుక అమ్మా పాపం నీకు తెలియకపోవచ్చు, ఇందులో నీ సొంత నిర్ణయం కాకపోవచ్చు. నీ తల్లిదండ్రులు తప్పు చేసి ఒక తప్పుడు వివాహం చేసి ఆ తర్వాత ఆమెని అతని నుంచి నిన్ను దూరం చేసి ఈరోజు నిన్ను ఒంటరి చేసేశారు, విడిచిపెట్టేశారు. వాళ్ళు తప్పుడు నిర్ణయం. కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు తీసుకున్న తప్పుడు నిర్ణయాలు పిల్లలకు కూడా నేరాలుగా పరిగణిస్తున్నాయి, నేరాలుగా పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు దాని విషయంలో. తప్పదు మరి ఆ నేరం మరి భరించి తీర. ఏ ఆదామవలు చేసిన తప్పుకు మనంతా శిక్ష అనిపించట్లేదా ఇప్పుడు?
చెప్పండి? కనుక ఈ విషయంలో అమ్మ, నీ వివాహ విషయంలో నీ తల్లిదండ్రులు తప్పు చేశారు నూటికి నూరు శాతం. అది మొదటి తప్పు. రెండోది, నీ భర్త బ్రతికుంటుండగా మరలా ఇంకో వివాహం చేయాలి అనుకోవడం బైబిల్ చట్ట ప్రకారంగా అది రెండో నేరం కింద మారుతుంది. కనుక ఆ నేరాన్ని నువ్వు చేయకు తల్లి. ఒక అన్నగా బైబిల్ తరపున నీకు నేను సలహా సూచన ఇచ్చేది ఏంటో తెలుసా? తప్పనిసరిగా నువ్వు దేవుని విషయంలో నువ్వు చట్టానికి, దేవుని చట్టానికి బద్దురాలు వేయండు. మనుషుల చట్టాలు ఒకవేళ నువ్వు వ్యతిరేకించినా ఉల్లంఘించినా ఆ శిక్షలు చాలా పరిమితి కలిగినవి. కానీ దేవుని చట్టం అది నువ్వు ఉల్లంఘిస్తే, ఆ చట్టాన్ని నువ్వు ధిక్కరిస్తే అది చాలా కఠినమైన శిక్ష. దేవుని చట్టాన్ని నువ్వు కాదని బ్రతికితే నువ్వు నేరస్తురాలు దేవుని దృష్టిలో. అందుకే ఇప్పుడు రోమాపత్రికలో ఉన్న సందర్భమే కొరింథీయులకు రాసిన పత్రికలో ఏమన్నాడు చూడండి పౌలు గారు, మొదటి కొరింథీ పత్రిక ఏడో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం. ఏమ్మా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడో అధ్యాయం ముప్పై తొమ్మిదిలో ఏమన్నాడు చూడు, భార్య తన భర్త బ్రతికినంత కాలము బద్ధురాలై ఉండును, భర్త మృతి పొందిన ఎడల ఆమెకి ఇష్టమైన వారిని పెండ్లు చేసుకున్నట్టుకు స్వతంత్రురాలై ఉండును కనుక ప్రభువునందు మాత్రమే పెండ్లు చేసుకోవాలి.
భార్య తన బ్ర
మళ్ళీ అప్పుడు కూడా భక్తి పరుణ్ణైన వాడిని చూసి చేసుకో, ప్రభు విషయంలో సహకరించే వాడిని నువ్వు పెళ్లి చేసుకో. అదండి వివాహమైన స్త్రీలతో దేవుడు చట్టం చెబుతున్న మాట. కనుక తల్లి, నువ్వేదో ఇబ్బంది పడుతున్నావేమో, ఒంటరిగా ఉన్నావు కాబట్టి విడాకులు బలవంతంగా వచ్చేసే, లోకంలో కుటుంబ సభ్యులు వాళ్ళు వీళ్ళు ఒంటరిగా ఉన్నావేంటో పెళ్లి చేసుకో, తప్పదు. ఈ శిక్ష నువ్వు భరించక తప్పదు. తల్లిదండ్రులు చేసిన శిక్ష నువ్వు భరించాలి. ఏం చేస్తాం మరి? ఇప్పుడు తల్లి తండ్రి ఎయిడ్స్ అంటే ఇచ్చేసుకున్నారండి, పుట్టిన బిడ్డకి ఎయిడ్స్ వచ్చేసిందండి, ఏం చేస్తాం మరి? ఆ బిడ్డ కూడా ఏ నేరం చేయకపోయినా వాళ్ళు చేసిన పనికి ఆమె శిక్ష అనుభవిస్తుంది. నీ విషయంలో కూడా అంతే తల్లి, వాళ్ళు తప్పు చేశారు, నిన్ను విడదీసి తప్పు చేశారు. నిజంగా వాళ్ళు మంచి వాళ్ళైతే అల్లుడు కాళ్ళు పట్టుకోనో, లేదంటే అల్లుడు మార్చో, లేదంటే నువ్వే నీ భర్తను సత్ప్రవర్తన ద్వారా మార్చుకోనో. ఏ లోకంలో ఎంతమంది చెడ్డవాళ్ళు లేరు? లోకంలో ఎంతమంది భర్తలు చెడ్డవాళ్ళు లేరు, భార్యలు చెడ్డవాళ్ళు లేరు. చెడ్డవాళ్ళు అనుకుంటే అందరూ అందరినీ విడిచిపెట్టేయాలి. ఒకరు ఒక విషయంలో మంచివాళ్ళు కావచ్చు, కానీ ఏదో విషయంలో చెడ్డవాళ్ళు. అలాగని చెడ్డవాళ్ళు అయ్యామని చెప్పి భర్తలు భార్యలు విడిచిపెట్టేస్తారా, భార్యలు భర్తలు విడిచిపెడతారా చెప్పండి? నీవు నీ భర్తను మార్చుకో నీ పవిత్ర ప్రవర్తన వలన. కనుక ఎందుకు ఇప్పుడు ఏ భార్యనైనా అడగండి, అమ్మ నువ్వు ఎందుకమ్మా భర్తను విడిచిపెట్టేశావు? కారణం చెప్తుంది. ఏంటా కారణం? నా భర్త మంచోడు కాదండి అని. మంచోడు కాకపోతే మంచిగా మార్చుకో, మారినంత వరకు ఓర్పుగా ఉండు. అంటే దేవుడి మీద నమ్మకం లేదా? ఏమోనండి నా భర్త నేను మార్చుకోలేనేమోనండి. అంటే వాక్యం మార్చగలదు అని దేవుడు చెప్పినప్పుడు నేను ఆ భర్తను మార్చుకోలేకపోతున్నాను ఒక స్త్రీ అంటుందంటే అది నీ యొక్క అవిధేయత, అది నీ చేతకానితనం. ఎందుకంటే దేవుడు అన్నాడు నీ పవిత్ర ప్రవర్తనను బట్టి.
పేతురు రాసిన మొదటి
ఆ పేతురు రాసిన మొదటి పత్రికలో ఏమన్నాడు చూడండి, మూడవ అధ్యాయం, మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనంలో,
మూడవ అధ్యాయం రెండవ వచనం.
అందువలన వారిలో ఎవరైనా
వారిలో ఎవరైనా ఒకవేళ భర్తలైన వారు విశ్వాసానికి అవిధేయులైతే, క్రీస్తును నమ్మకుండా ఉంటే, వాక్యాన్ని వినకుండా ఉంటే, వారు భయముతో కూడిన మీ ప్రవర్తన కూడా చాలా పవిత్రంగా ఉండాలి.
వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన భయముతో మీ పవిత్ర ప్రవర్తన చూచి
ఆ పవిత్రం అంటే ఏంటి, ప్రవర్తన అంటే ఏంటి, దానికి చాలా పెద్ద పాఠం ఉంది. పవిత్ర ప్రవర్తనను చూచి వాక్యం లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చును అంటున్నాడంటే నీ భర్తను మార్చుకోగలవా?
వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చును.
ఎవరు మారడు చెప్పండి. ప్రతి వానికి వంచే రోజు దేవుడు ఉంది, కంగారు పడకండి. ఏది ఇప్పుడు తిరుగుబాటు చేసి ఇప్పుడు కొట్టేస్తున్నాడంటే ఉంటుంది ప్రతి దానికి టైం. దేవుడి మీద నమ్మకం పెట్టండి అర్రా భార్యలారా, దేవుడి మీద నమ్మకం పెట్టండి. అలాగే భార్య బాధితులైన భర్తలారా దేవుడి మీద నమ్మకం పెట్టండి. భార్య వల్ల బాధింపబడే భర్తలు ఉన్నారు, భర్తల వల్ల బాధింపబడే భార్యలు ఉన్నారు. కాస్త ఓపిక పట్టండి, దేవుడికి సహాయం అడగండి. మీరు పవిత్రమైన ప్రవర్తనతో దేవుని విషయంలో ముందుకు నడవండి. ఎవరిని ఎక్కడ ఎలా వంచాలో దేవుడికి తెలుసు, ఉంచుతాడు ఆయన. అంతవరకు ఓపిక పట్టండి, అంతేగాని బైబిల్కి విరుద్ధం మాత్రం తప్పుడు నిర్ణయం తీసుకోకండి.